నీవు. మోడు బారిన జీవితాలను సిగురింపచేయ గలవు నీవు. మారా అనుభవం మధురముగా మార్చగలవు నీవు. మారా అనుభవం మధురముగా మార్చగలవు నీవు. మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట నా జీవి. హల్లెలూయా. మోడు బారిపోయిన జీవితాలు, ఇక ఆమెకు వివాహం లేదు, ఆమె పిల్లలు కనలేదు, అలాగే ఎండిపోద్ది, మోడు బారిపోద్ది, అలాగే వెధవరాలు ఉండిపోద్ది అనుకుంటున్నటువంటి జీవితాన్ని దేవుడు ఏం చేశాడంటే, ఆమె చేసిన క్రియ, ఆమె చేసిన పని ఒక వెధవరాలకు, దిక్కులేని ఆమెకు తోడుగా ఉండి, అండగా ఉండి, ఏమండి సహాయకురాలుగా ఉంది కాబట్టి ఆ నీతి క్రియలు ఆమెకు ఫలితాన్ని ఇచ్చేటట్టుగా చేశాడు. వివాహమైంది, గర్భఫలం వచ్చింది, కుమారుడు సంపాదించుకుంది. ఆమె యొక్క రక్తంలోంచే యేసుక్రీస్తు రక్షకుడిగా భూలోకానికి వచ్చాడు. అంత ధన్యత పొందుకుంది. కారణం నీతిని వెంబడించింది కనుక. అందుకే కీర్తనకారుడు ఏమంటున్నాడు? నా నీతిని బట్టి యెహోవా నాకు ప్రతిఫలం ఇచ్చును. కాబట్టి మనం నీతిని సంపాదించుకోవాలని మేము ఈ మైకుల్లో సువార్త చెప్పేది మీకోసం. అవినీతి కానీ, అక్రమం కానీ, అన్యాయము కానీ నీకెందుకు ఉపయోగపడదు. ఆ క్షణానికి మాత్రం నిన్ను నవ్విస్తుంది, కవ్విస్తుంది, తరువాత నష్టపరుస్తుంది. నీతిని వెంబడించండి, నీతిని గైకొనండి, నీతిని అనుసరించండి. నీతిని గైకొన్నటువంటి, నీతిని వెంబడించినటువంటి ఆ రూతును దేవుడు దీవించాడు, ఫలమిచ్చాడు. అలా చెప్పుకుంటూ పోతుంటుంటే అవినీతిలో జీవించింది, అక్రమములో జీవించింది, అన్యాయం చేస్తూ జీవించింది, శరీరాన్ని అమ్ముకొని జీవించింది, డబ్బు బాగా సంపాదించింది రాహాబు అనే వేశ్య. ఎవరట? రాహాబు అనే వేశ్య. యెహోవా దేవుడు ఇశ్రాయేలీయుల పక్షాన ఉండి, ఇశ్రాయేలు సైన్యముగా ఉండి విజయాన్ని ఇస్తున్నాడని, అనేక దేశాలు జయించే కృపనిస్తున్నాడని, ఇశ్రాయేలుగా ఉండి ఎదురు తిరగలేడని, మా దేశాలు కూడా ఇశ్రాయేలుగా దేవుడు ఇచ్చేస్తాడని తెలుసుకుని సువార్త విన్నటువంటి రాహాబు వేశ్య మనసు మార్చుకుంది, బుద్ధి మార్చుకుంది, ప్రవర్తన మార్చుకుంది, నడవడికను మార్చుకుంది. మనసు మార్చుకొని, బుద్ధి మార్చుకొని, ప్రవర్తన మార్చుకొని, సేవకుల ఇంట్లో చేర్చుకొని సేవకులను ఇంట్లో చేర్చుకుంది. ఆమె ఇంటికి ఎందుకు వస్తారు? ఏమా బైబిల్ చెప్తుంది, ఆమె ఇంటికి ఎందుకు వస్తారు? పురుషులు సంతోషించడానికి వస్తారు. ఆమె శరీరంతో శయనించి ఆమె డబ్బిచ్చి వీళ్ళు సంతోషించడానికి వస్తారు. ఆమె వేశ్య, ఆమె వృత్తది. సంతోషాన్ని అనిపించడానికి చేసే పనులు అవి. కాపురం చేయడానికా? కాదు. జీవితాలు ఉండటానికా? కాదు. ఎవడొస్తే వాడు డబ్బులు ఇస్తాడు, శరీరం అప్పగిస్తుంది, సుఖిస్తాడు, వెళ్ళిపోతారు. అలాంటి వృత్తి, అలాంటి రాహాబు వేశ్య వేగులు వారిని చేర్చుకుంది. ఎవరు? దేవుని పిల్లలు, దేవుని సేవకులు, దేవుని మీద భయభక్తులు కలిగిన వారు, దేవుని మీద నమ్మకం ఉంచినటువంటి వారు. వాళ్ళతో ఏమైనా వ్యభిచారం చేసిందా? వాళ్ళతో ఏమైనా తప్పు చేసిందా? చేయలేదు. ఆమెకు అర్థమైంది, వీరు దేవుని పిల్లలు, ప్రార్థనా పరులు. ప్రార్థనా పరులతో యావ గొలవాడితే మనకు నష్టమే అని తెలుసుకుంది. ప్రార్థనా పరులను దాచింది, ప్రార్థనా పరులను ప్రమాదం నుంచి తప్పించింది, ప్రార్థనా పరులకు ఒక మంచి మార్గాన్ని చూపించింది. అప్పుడు అంటుంది, అయ్యా నేను మీకు ఉపకారం చేసినందుకు నాకు ఉపకారం చే మీ మార్గంలో నేను నడుస్తానయ్యా. ఎప్పటి వరకు నా శరీరాన్ని అమ్ముకుని డబ్బు బాగా సంపాదించాను, డబ్బు రక్షిస్తుందని, డబ్బు పోషిస్తుందని, డబ్బు అభివృద్ధి పరుస్తుందని, డబ్బే ముఖ్యమనుకున్నాను, కానీ అది శూన్యమే అని తెలిసింది. మీ దేవుడు గొప్ప దేవుడు, ఆ దేవుడిని నేను అనుసరిస్తాను, ఆ దేవుడిని నమ్ముకుంటాను, ఆ దేవుని మీద నేను ఆనుకుంటాను, నాకు అది కావాలంటే అప్పుడు ఒక సూచనగా ఒక ఎర్రదారం ఇచ్చారు. కిటికీ కట్టండి అన్నారు. కిటికీ కడితే మాకు కనపడుతుంది. ఆ కిటికీ కట్టారు కాబట్టి ఎర్రదారం ఏ కిటికీకైతే కట్టబడినదో ఆ ఇంటిలో ఉన్న వారికి ఏ హాని జరగదు. ఆ మాటలు విన్నామే, ఎందుకు ఎందుకు ఈ దారం, ఎందుకు ఈ దారం ఆమె అందా, ఇసిరి పాడేసిందా, భలే చేశారందా. సేవకుని మాటలు వింది, కిటికీ కట్టింది, వాళ్ళ ఇంటోళ్ళకి సువార్త చెప్పింది. అన్నకు చెప్పింది, తమ్ముడికి చెప్పింది, వదినకు చెప్పింది, మరదలకు చెప్పింది, కూతురు చెప్పింది, కొడుకు చెప్పింది, మనవలకు చెప్పింది, మనవరాలకు చెప్పింది. నువ్వెవరికి చెప్తున్నావు సువార్త? నువ్వెవరికి చెప్తున్నావు సువార్త? సువార్త చెప్పడానికి నీ నోరు రావట్లేదా? నీ నాలుక రావట్లేదా? నీ పెదవులు రావట్లేదా? ఆ రాహాబు వేశ్య మనస్సు మార్చుకొని, బుద్ధి మార్చుకొని, ఇప్పుడు దాకా ఏదో వ్యభిచారం చేశాను, ఇప్పుడు దాకా ఏదో సుఖాన్ని అనుభవించాను పురుషులతో, ఛీ ఇది వ్యర్థం అనుకుంది, ఛీ అనుకుంది, విడిచిపెట్టింది. ఇలా చేస్తే నరకానికి వెళ్తాను, ఇలా చేస్తే అగ్నిలో కాల్చబడతాను అని అనుకుంది. సేవకులు చేర్చుకుని ఆదరించి వాళ్ళకి మంచి మార్గంలో చూపించి నడిపించింది. వాళ్ళు చెప్పినట్టుగా చేసింది. ఆ ఇంటిలో ఉన్న వారికి ఏ హాని అయినా జరిగిందా? ఆ ఇంట్లో ఉన్న వారికి ఏ కీడు జరిగిందా? నీతిని అనుసరించింది రాహాబు వేశ్య.